మీకు యూట్యూబ్లో కొత్తగా ఛానల్ పెట్టాలి అని అనుకుని చాలామంది 2025లో ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. తప్పేం కాదు, చాలామంది యూట్యూబ్లో ఇప్పటికే ఛానల్ స్టార్ట్ చేసి లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు. సో దానికి సంబంధించిన వీడియోస్ మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు. సో అట్లాంటి వీడియోస్ చూసి చాలామందికి అనిపించవచ్చు, వాళ్ళలో కూడా ఏదో ఒక టాలెంట్ ఉండి వీడియోస్ చేద్దాం, మనం కూడా చేద్దాం కదా, మనకు కూడా ఈ అడ్వాంటేజ్ తీసుకుందాం కదా అని చెప్పేసి అనిపించడం వల్ల తప్పలేదు. కాకపోతే యూట్యూబ్లోకి రావాలనుకుంటే దానికి సరైన నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా అవసరం. సో ఒక ప్రాపర్ వేలో వెళ్తేనే మీరు సక్సెస్ అవుతారు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మనం చేసుకుంటూ ఏది పడితే చేసుకుంటూ వెళ్తే సక్సెస్ అయ్యటానికి ఇక్కడ యూట్యూబ్లో చాలా కష్టం అనమాట. కాబట్టి ఒక 10 టిప్స్ చెప్తాను నేను. సో ఇప్పుడు నేను ఒక 10 ఇయర్స్ నుంచి యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాను. 10 ఇయర్స్ నుంచి నా ఛానల్ ఉంది. సో 10 ఇయర్స్ నుంచి నేను యూట్యూబ్ ఎడ్యుకేషన్ పైనే వీడియోస్ చేస్తున్నాను, వేరే సబ్జెక్ట్ పైన చేయట్లేదు. కాబట్టి ఒక 10 టిప్స్ చెప్తాను నేను. సో అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని దాన్ని బట్టి మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలా వద్దా అనేది డిసైడ్ చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ థింగ్ వచ్చేసరికి వేరే వాళ్ళ గురించి ఆలోచించడం మానేయండి. సో చాలామంది ఏమనుకుంటారంటే మళ్ళీ ఛానల్ ఏదైనా సరే మనకు ఒక ఆలోచన వస్తే ఫస్ట్ మనం షేర్ చేసుకొని వేరే వాళ్ళ ఒపీనియన్ అడుగుతాం. సో అట్లాంటిది ఇక్కడ కుదరదనమాట. సో మీరు స్టార్ట్ చేయాలనుకుని వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళ నెగిటివిటీ మీరు తీసుకోవద్దు. సో ఎవరైనా మ్యాక్సిమం కేసెస్లో నెగిటివ్గానే చెప్తారు, నేను నీకు అంత సీన్ లేదులే, ఏం చేస్తావు లేరా నువ్వు, ఇంక ఇట్లాంటి మాటలు వస్తూ ఉంటాయి అనమాట. ఎందుకు లేడీస్ అనుకోండి, ఎందుకు ఇంట్లో హ్యాపీ పిల్లల్ని చూసు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. కనీసం కొన్ని కేసెస్లో హస్బెండ్స్ కూడా సపోర్ట్ చేయరు, పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయరు లేడీస్కి అయితే. సో కొన్ని కేసుల్లో సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలా మంచి హస్బెండ్స్ ఉంటారు, సపోర్ట్ చేసే వాళ్ళు కూడా హౌస్ వైఫ్స్కి చాలామంది ఉంటారనమాట. సో అట్లాంటి వాళ్ళందరికీ ఒక అదృష్టం. సో అందుకోసం నేను చెప్పిందంటే ఫస్ట్ మీరు ఎవరిది సలహా తీసుకోకండి, అడగండి. మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఓకే, సపోర్ట్ చేయకపోతే వాళ్ళతో అసలు చెప్పొద్దు దీని గురించి. చెప్పకుండా మీరు స్టార్ట్ చేయండి. మీరు అందరికి పబ్లిసిటీ చేసుకోవాల్సిన అవసరం లేదు, నేను ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్ అందరికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ వీడియోస్ జనరల్గా న్యాచురల్గానే యూట్యూబ్లో పుష్ అవుతాయి. సో ఇంకోటి ఏంటంటే ఈ నెగిటివిటీ బయట నుంచే కాదు, యూట్యూబ్లో కూడా చాలా ఉంటుంది, ఓకేనా? సో మీరు మంచిగా చేస్తున్నారనుకోండి, ఎవడో ఒకడు మీ మీద పడి ఏడుస్తూ ఉంటాడు, ఇది కామన్, ఓకేనా? ఇది కామన్, ఎక్కడైనా కామన్, ఓకే. పళ్ళు ఉన్న చెట్టుకి రాళ్ళు దెబ్బలు అన్నట్టు ప్రతి చోట. ఇక్కడ ఏంటంటే అసలు చాలా వర్స్ట్గా ఉంటుంది అనమాట యూట్యూబ్లో. ఇంకా మన మోచేతి నీళ్ళు తాగినోడు కూడా మన మీద నెగిటివ్ కామెంట్లు చేసేటట్టు ఉంటాయి అనమాట. ఇట్లాంటి వీడియోలు కూడా ఇక్కడ యూట్యూబ్లో ఉంటాయి, అంత నెగిటివిటీ ఉంటుంది ఇక్కడ. సో అదంతా నేను తీసుకోగలను, తీసుకొని కూడా స్ట్రాంగ్గా నేను నిలబడగలను అనుకున్న వాళ్ళకి రండి ఫస్ట్, ఓకే. అట్లాంటి వాళ్ళే ఫస్ట్ స్ట్రాంగ్గా మెంటల్గా స్ట్రాంగ్ ఉండే వాళ్ళే నిలబడాలి. లేకపోతే ఇప్పుడు నేను 10 ఇయర్స్ నుంచి ఉన్నా, ఎవడెవడో ఏదో ఒకటి అంటూ ఉంటాడు. సో అవన్నీ పట్టించుకుంటే మనం వీడియోస్ చేయగలమా? ఇప్పుడు నాకున్న సబ్స్క్రైబర్స్ నా దగ్గర నుంచి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో ఏదో ఒక వీడియో వస్తుంది అన్న దగ్గర నుంచి, ఏదో ఒక మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది అని ఎదురు చూస్తుంటారు. కానీ సో ఏదో చెత్త వస్తుంది, ఏదో కాంట్రవర్సీ వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయరు. సో అట్లాగా మీరు ఎప్పుడూ కూడా స్ట్రాంగ్గా ఎవడేమన్నా సరే నీ కంటెంట్ నువ్వు చేసుకో, అసలు ఎవరితో సంబంధం లేదు, నీ కంటెంట్ నువ్వు చేసుకుంటూ వెళ్తాను అనేటట్లయితేనే ఫస్ట్ నువ్వు
कई बड़े क्रिएटर।
లోకి మీరు రావాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి పెద్ద ఎక్విప్మెంట్ ఏం అవసరం లేదు. సో మీరు చూడొచ్చు, చాలామంది వీడియోస్ చూస్తే పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్, కెమెరాస్, గింబల్ ఏవో చూస్తుంటారు. అవన్నీ స్టార్టింగ్ స్టేజెస్లో మీకేం అవసరం లేదు. మీరు వీడియోస్ చేస్తూ గ్రో అవుతున్నే కొద్దీ మీరు అట్లాంటివి కొనుక్కోవచ్చు. అంతే, యూట్యూబ్ నుంచి కాస్త రెవెన్యూ వస్తున్నప్పుడు లేదా మీ పాకెట్ మనీ కొంచెం తీసో కొంత ఇన్వెస్ట్మెంట్ చేసో చేసుకోవచ్చు, ఓకేనా. సో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు 150 రూపాయలు మైక్ పెట్టి స్టార్ట్ చేశాను. ఓకే, సో మాది ఒక చిన్న హౌస్, సింగిల్ బెడ్రూమ్ హౌస్లో ఒక ఇప్పుడు బాత్రూమ్ పక్కనే ఒక బెడ్రూమ్లో ఒక విండో ఉంటుంది, మీకు అందరికి కూడా ఉంటుంది. దాని మీద ఒక గట్టులాగా ఉంటుంది. ఓకే, సో దాని మీద నా కంప్యూటర్ పెట్టుకొని నేను స్టార్ట్ చేశాను. అంటే నాకు కనీసం కదలటానికి కూడా ప్లేస్ ఉండదు మా ఇంట్లో, అంత చిన్న దాంట్లో నుంచి నేను నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఈరోజు నేను ఒక 5 ఫ్లోర్ల బిల్డింగ్లో 2 ఫ్లోర్ల ఆఫీస్లో ఫుల్ ఏసీలో కోటి రూపాయల ఎక్విప్మెంట్ పెట్టుకొని వీడియోస్ చేస్తాను 10 years తర్వాత. ఓకే, సో ఇదంతా నాకు యూట్యూబ్ ఇచ్చింది. ఓకే, నేను గర్వంగా చెప్పుకోగలను, నాకు యూట్యూబ్ ఇచ్చింది ఇదంతా. ఈ అభిమానం కావచ్చు, సో ఆడియన్స్ నుంచి వచ్చేది కావచ్చు, ఏదైనా కానీ యూట్యూబ్ నుంచి వచ్చే మనీ కావచ్చు, ఏదైనా కానీ నాకు మొత్తం యూట్యూబే ఇచ్చింది. నేను దానికి చాలా గర్వపడుతున్నాను. సో నెక్స్ట్ కాబట్టి ఇది ఎందుకు ఆ రోజుల్లో అంత ఎక్విప్మెంట్ లేదు. సో ఈరోజు అవసరం అవుతుంది క్వాలిటీ కంటెంట్ ఇవ్వటానికి, నా మీద బాధ్యత పెరుగుతుంది అని చెప్పి నేను ఇవంతా కొంటాను. లేకపోతే ఇవన్నీ నేను దాచుకుని మంచిగా ఒక ఇల్లు కొనుక్కోవచ్చు కోటి రూపాయలు పెడితే. సో ఇంకో రకంగా చేయొచ్చు. నా ప్యాషన్ కోసం నేను ఇది కంటిన్యూ చేస్తున్నా. ఓకే, ఇంకా వేల మందికి ఇది యూజ్ అవ్వాలి, వేల మంది వాళ్ళు సంపాదించుకోవాలి, వాళ్ళ ఇంట్లో ఉండి సంపాదించుకొని వాళ్ళు హ్యాపీగా వాళ్ళ లైఫ్ లీడ్ చేయాలనే ఆలోచనతో నేను ఇది కంటిన్యూ చేసి ఇంకా ఎక్స్పాండ్ చేస్తున్నాను అనమాట. సో అదొకటి. నెక్స్ట్ వచ్చేసరికి కొత్తగా ఛానల్ పెట్టి మీరు చిన్న ఎక్విప్మెంట్తో వీడియోస్ చేసినప్పుడు కూడా స్టార్టింగ్లో ఎవరికైనా కానీ ఏమవుతుందంటే తక్కువ వ్యూస్ వస్తాయి ఎవరికైనా. ఇప్పుడు నేనైనా 1 year 2 years పాటు కన్సిస్టెంట్గా వీడియోస్ చేసేదాకా నాకు ఒక ఐడెంటిటీ రాలే యూట్యూబ్లో అప్పుడు కూడా. సో అట్లా కంటిన్యూ ఒక్కొక్కరికి 3 monthsలో రావచ్చు ఐడెంటిటీ, ఒకరికి 1 monthలోనే రావచ్చు, ఒకరికి 6 months పట్టచ్చు, ఒకరికి 1 year పట్టచ్చు. అది కంటెంట్ని బట్టి డిఫరెన్షియేట్ ఉంటుంది అనమాట. సో ప్రతి కంటెంట్కి ఒక ఆడియన్స్ ఉంటారు, ప్రతి దాన్ని చూసేవాడు ఒకడు ఉంటాడు. ఇప్పుడు ఈ వీడియో చూసేటానికి మీరు ఉన్నట్టు ప్రతిదీ చూడటానికి ఒకళ్ళు ఉంటారు. వాళ్ళని మనం ఎతికి పట్టుకోవటమే ఒక క్రియేటర్ పని. మన ఆడియన్స్ని మనం రీచ్ అవ్వటమే మన కంటెంట్తో మన పని. ఎప్పుడు కూడా ఒక వీడియో చేసేసి అందరికి రీచ్ అయిపోతామా? అవ్వం కదా. చేస్తూ ఉండాలి, చేస్తూ ఉంటే రీచ్ అవుతూ ఉంటాం. సో జనాలు చిన్నగా మన గూటి పక్షులందరూ మన గూటికి చేరతారు. అది దానికి కొంచెం టైం పడుతుంది, ఓకేనా. సో దానికి ఒక టైం పెట్టుకోండి, ఒక 6 months దాకా నేను ఎప్పుడు వెనక్కి తిరిగి చూడను, నాకు వ్యూస్ ఎంత వచ్చినా ఏమొచ్చినా నేను చూడను అని చెప్పేసి మీరు ఒక మైండ్ సెట్లో ఉండాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి కన్సిస్టెన్సీ అనేది యూట్యూబ్లో చాలా పెద్ద రోల్ అయితే ప్లే చేస్తుంది. సో కన్సిస్టెంట్గా వీడియోస్ చేయాలి. మనం కన్సిస్టెంట్గా చేయకపోతే మర్చిపోతారు జనాలు. అల్గోరిథం కూడా మన వీడియోస్ని రికమెండ్ చేయడం మానేస్తుంది. అంటే మనం రెగ్యులర్గా ఒకే ఫ్రీక్వెన్సీ ఉండాలి. సో సపోజ్ మీరు డైలీ ఒక వీడియో పెడతారా, డైలీ ఆ ఫ్రీక్వెన్సీ ఉండాలి. నెక్స్ట్ వీక్లీ పెడతారా, వీక్లీ ఆ ఫ్రీక్వెన్సీ. 2 daysకి ఒక వీడియో పెడతారా, అదే ఫ్రీక్వెన్సీలో మీరు కన్సిస్టెంట్గా మీరు వీడియోస్ చేస్తూ ఉండాలి. అలా కాకుండా ఈ వారం పెట్టాం, నెక్స్ట్ వారం వదిలేసాం, నెక్స్ట్ మంత్ వదిలేసాం, ఆ తర్వాత మళ్ళీ వచ్చి వీడియో చేస్తుంటే అది మీకు వర్కౌట్ అవ్వదు. ఏదో పెద్ద అద్భుతమైన వీడియోలు చేస్తే తప్ప, భారీ ఎంగేజ్డ్ వీడియోస్ చేస్తే తప్ప అట్లా మీకు వర్కౌట్ అవ్వదు. మ్యాక్సిమం ఇండివిజువల్ క్రియేటర్స్ వీక్లీ కనీసం 2 వీడియోస్ అయినా చేస్తూ ఉంటారు. అట్లా 2-3 వీడియోస్ మినిమం మీరు చేస్తేనే వీక్లీ మీరు కన్సిస్టెంట్గా ఉన్నట్టు. యూట్యూబ్ ఆల్గారిథం అప్పుడు మాత్రమే మీ ఛానల్ గుర్తించి దాన్ని తగిన ఆడియన్స్కి రీచ్ చేస్తుంది. యూట్యూబ్కి తెలుసు ఎవరు ఏ వీడియో చూస్తారనే డేటా యూట్యూబ్ దగ్గర ఉంటుంది. వాళ్ళకి మీ వీడియో తీసుకెళ్ళి చూపించాలి అంటే మీరు కన్సిస్టెంట్గా చేసి ఉండాలి కదా ఏదో ఒకటి. సో కన్సిస్టెంట్గా మీరు ఉంటే ఓకే, నెక్స్ట్ కొంతమందికి, ఆ నెక్స్ట్ కొంతమందికి, ఈ నెక్స్ట్ కొంత అట్లాగా రీచ్ చేస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మీ ఆటోమేటిక్గా మీరు న్యాచురల్గానే రీచ్ అయిపోతారు సో మీ ఆడియన్స్ అందరికీ కదా. సో అప్పుడు ఆబ్వియస్లీ మీకు మంచి రెవెన్యూ, మంచి గ్రోత్, మంచి యొక్క పాపులారిటీ అవన్నీ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి క్వాలిటీ వర్సెస్ క్వాంటిటీ. స్టార్టింగ్ స్టేజెస్లో అందరూ క్వాలిటీ ఇవ్వలేరు కదా, స్టార్టింగ్ స్టేజెస్లో క్వాలిటీ ఇవ్వలేరు కాబట్టి క్వాంటిటీ ఇవ్వడానికి ప్రయత్నించండి. కన్సిస్టెంట్గా వీక్లీ 2-3 వీడియోస్ లేదా వీక్లీ 4 వీడియోస్ ఏవైతే మీరు పెట్టుకుంటారో అది మిస్ అవ్వకుండా ఒక 1 ఇయర్ పాటు, లేదా ఇంకా బెటర్గా చెప్పాలంటే ఒక 100 వీడియోస్ వరకు, ఒక 100 వీడియోస్ చేసే వరకు మీరు నాకు ఎన్ని వ్యూస్ వచ్చినాయి, తక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఈ కంప్లైంట్స్ వద్దు, ఓకేనా? 100 వీడియోస్ వరకు మీరు లెర్నర్ కింద పరిగణించుకోండి మిమ్మల్ని మీరే. లెర్నర్, నాకేం తెలీదు, నాకేం రాదు, ఒక 100 వీడియోస్ చేస్తే కానీ నాకు ఒక ఎక్స్పీరియన్స్ రాదు అనేది తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు యూట్యూబ్కి సంబంధించిన అప్డేట్స్, యూట్యూబ్కి సంబంధించిన ఇవన్నీ ఫాలో అవుతుంటే ఒక 1 ఇయర్లో మీరు ఒక క్రియేటర్గా మారుతారు, ఓకేనా? మీరు ఒక క్రియేటర్గా ఎవాల్వ్ అవ్వటం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఏదో వీడియోలు చేయటం ఇది కాదు, ఒక క్రియేటర్ మైండ్ సెట్, ఒక క్రియేటర్ పర్సెప్షన్ మీలో అది అలవాటు అవ్వి అది ఆటోమేటిక్గా మీకు రావాలంటే కొంత టైం పడుతుంది. సో ఆ టైం వరకు మీరు నిత్యం విద్యార్థిలాగే నేర్చుకుంటూ ఉండాలి. మీ సబ్జెక్టుకి సంబంధించి, యూట్యూబ్కి సంబంధించి ఇప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడం కావచ్చు, ఎడిటింగ్లో ఇంకేం డిఫరెంట్ చేయొచ్చు, ఇవన్నీ మీరు తెలుసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసరికి what is your goal.
With Google Workspace, you can create a Gmail account with your own domain and branding, helping your business look professional in any inbox. That's business email made easy with Google Workspace.
This guy here is making 2 lakh rupees per month from his AI-powered digital marketing agency at 20. And he's one of our learner at Freedom with AI. If you are a digital marketer and not using AI, you're missing out on a lot. You can literally work for more clients at the same time and can also automate your clients' outreach using AI. I personally am a 7-figure agency owner and have 250,000 followers on Instagram. It's very simple. Agency business is all about optimizing your time with solid systems. If you want to work for as many as clients in the same amount of time, and if you do it manually, then there is a saturation point.
మీ గోల్ మనీయా లేదా పాపులారిటీ? యూట్యూబ్లో రెండు వస్తాయి. సో వేరే వేరే కేటగిరీస్ చేస్తే రెండు వస్తాయి. సో ఒక కేటగిరీలో పాపులారిటీ వస్తుంది, ఒక కేటగిరీలో మనీ వస్తుంది, ఒక కేటగిరీలో పాపులారిటీ మనీ రెండు వస్తాయి. సో కొంతమందికి అసలు పాపులారిటీ ఇష్టం ఉండదు, కొంతమందికి మనీయే కావాలనుకుంటారు. సో అట్లాంటి వాళ్ళు వాళ్ళకి తగిన కేటగిరీని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పాపులారిటీ మాత్రమే కావాలంటే ఎంటర్టైన్మెంట్ కేటగిరీస్లోకి వెళ్ళిపోతే సరిపోద్ది. ఫస్ట్ పాపులారిటీ వస్తుంది, తర్వాత డబ్బులు వస్తాయి. లేదండి అంతా మనకు వద్దులేండి, మన రిజర్వ్డ్ పర్సన్స్, ఇంట్రోవర్ట్, మనకు అంత సీన్ లేదు, మనకేదో డీసెంట్ రెవెన్యూ వస్తే చాలా అనుకుంటే సింపుల్గా చేసుకోవచ్చు. ఫేస్ కనపడకుండా చేసే videos, interesting facts, stories, animations ఇట్లాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. సో యూట్యూబ్కి సంబంధించిన కంప్లీట్ సబ్జెక్ట్ మీరు నేర్చుకోండి, ఎడిటింగ్ నేర్చుకోవచ్చు. సో ఇవన్నీ మీరు మన పిక్సెల్ మీడియా యాప్ డౌన్లోడ్ చేసుకుంటే, మన పిక్సెల్ మీడియా యాప్లో దాదాపు 12 కోర్సెస్ ఉన్నాయి. YouTube course, video editing course, cartoon animation, ChatGPT, అదే రియలిస్టిక్ యానిమేషన్, అన్నీ తమ్నేల్స్ ఎలా చేయాలి, మొత్తం అన్నిటికీ సంబంధించి ఏఐతో, ఇవన్నీ కూడా ఏఐకి సంబంధించిన కోర్సెస్ మొత్తం కూడా. సో ఏఐతో అన్ని కోర్సెస్ మీరు నేర్చుకుంటే ఒక బెస్ట్ క్రియేటర్ అయిపోతారు మీరు ఆటోమేటిక్గా, ఇందులో ఏ సందేహము లేదు. ఇవన్నీ మీరు నేర్చుకొని దానికి తగ్గట్టు మీ కేటగిరీ తగ్గట్టు వాటిని అప్లై చేసుకుంటూ రిజల్ట్స్ మీరు తీయగలిగితే 100% you are the successful creator. ఎందుకంటే మనం ఏం తెలియకుండానే క్రియేటర్ అయిపోతే ఎట్లా? మనం నేర్చుకొని మనం దానికి సంసిద్ధమయ్యి మన కేటగిరీకి తగ్గట్టు దాన్ని అన్వయించుకొని మన అవుట్పుట్ ఇస్తూ వెళ్తే ఎందుకు రారు ఆడియన్స్, ఎందుకు రాదు సక్సెస్? ఓకే, సో అంతే. మనం హార్డ్ వర్క్ మనం ఎప్పుడు మనం చేసుకుంటూ మన యొక్క కేటగిరీని ఇంప్రూవ్ చేసుకుంటూ దాంట్లోని మన ఆడియన్స్కి ఏం కావాలని తెలుసుకుంటూ వాటిని మనం అప్లై చేసుకుంటూ వెళ్తే 100% సక్సెస్ అవుతారు, అందులో ఏ సందేహము లేదు. అండ్ ఇంకో విషయం వచ్చేసరికి ఒక కేటగిరీకి స్టిక్ అయి ఉండండి. ఇప్పుడు నేను ఉన్నాను, for example YouTube education category stick అయ్యా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంటర్టైన్మెంట్లో వచ్చారా దానికే ఉండాలి, వేరే ఏదో వస్తే దాని మీదే ఉండాలి, అలా మార్చుకోకూడదు. కాబట్టి ముందే ఆలోచించుకోండి. ఓకే, ఏ కేటగిరీలోకి వెళ్దాం, డబ్బులు కావాలా, పాపులారిటీ కావాలా, ఏంటి? రేపొద్దున నువ్వు పాపులారిటీ వద్దు అనుకుంటే పాపులారిటీ ఇష్టపడితే రేపు అందరూ గుర్తుపడతారు, రోడ్డు మీకు వెళ్తే వస్తారు, ఫోన్లో ఫోటోలు అడుగుతారు ఇట్లాంటి. లేదు నాకు రిజర్వ్డ్ ఉండాలి, నాకు ఏం వద్దు, నాకు డబ్బులు కావాలి, ఫేస్ కనపడద్దు, సో అట్లాంటి వీడియోస్ చేసుకో, అది మీ ఇష్టం. సో ఏదైనా కానీ అలా మీరు ముందే డిసైడ్ చేసుకోండి, లేకపోతే తర్వాత ఇబ్బంది పడతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి patience is the key. Patience చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను 10 ఏళ్ళ నుంచి ఉన్నా, 10 ఏళ్ళ తర్వాత నేను ఎలా ఉంటాను నాకు తెలియదు అప్పుడు. అయినా కానీ నేను పేషెన్స్తో ఉన్న చాలా కష్టాలు ఇచ్చాను, చాలా లాసెస్ ఫేస్ చేశాను, నా కెరియర్ కోసం నా ప్యాషన్ కోసం చాలా ఇబ్బందులు పడ్డాను. అయినా కానీ స్ట్రగుల్ చేసుకుంటూ అందులోనే సస్టైన్ అవుతున్నాను. సో ఇంతే, ఇదే పేషెన్స్ అంటే ఏం లేదు. మనం ఒక నమ్మి ఒక ఇటుక ఇటుక పేరుస్తున్నాను నేను, రేపొద్దున ఒక పెద్ద గోడ అవుతుంది, ఒక పెద్ద ఇల్లు అవుతుంది, దాంట్లో హ్యాపీగా ఉంటాను నేను అనే నమ్మకం మీలో ఉండి ఆ పేషెన్స్ మీకు ఉంటే 100% సక్సెస్ మీదే. ఓకేనా? సో ఈ పేషెన్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసరికి అప్పుడప్పుడు కాస్త రిలాక్స్ అవుతూ ఉండండి, బ్రేక్స్ తీసుకుంటూ ఉండండి, క్రియేటివ్ టైం మీరు స్పెండ్ చేయండి. ఎక్కడైనా ప్లేసెస్కి వెళ్ళండి, మీకు నచ్చినవి చేస్తూ ఉండండి. సో ఇట్లా ట్రిప్స్ ఇట్లాంటివి చేస్తే మీ మనసుకి ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి పాజిటివ్ థాట్స్ వస్తాయి, క్రియేటివ్ ఆలోచనలు వస్తాయి. వాటిని ఖచ్చితంగా మీరు యూజ్ చేసుకొని వాటిని మీరు మీ ఛానల్లో అప్లై చేస్తే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. అట్లా ఎన్నో ప్లాన్స్ నేను ఎన్నో స్ట్రాటజీస్తో నా ఛానల్ని ఎప్పటికప్పుడు ఎంగేజ్డ్గా ఉంచుకున్నాను. సో లాస్ట్ 10 ఇయర్స్ నుంచి అట్లాంటివన్నీ కూడా నీకు ఎన్నో మన ఛానల్లో మొత్తం కూడా అట్లాంటివి వీడియోస్ ఉంటాయి, అవన్నీ చూసి మీరు నేర్చుకోవచ్చు. అండ్ అంతేకాకుండా చాలామందికి ఉంటుంది ఇంకొక ఆలోచన, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, సో బెస్ట్ టైం ఏంటి, ఏదో మార్చిలో మేలో స్టార్ట్ చేస్తే జనాలు పిల్లలు వీళ్ళందరూ స్కూళ్ళు సెలవులు ఉంటాయి కదా, అప్పుడు కొంచెం ఫాస్ట్ గ్రో అయిద్దేమో అట్లా అనిపిస్తుంది కొంతమందికి. ఇట్లాంటివి ఏమి ఉండవండి, ఓకేనా. సో ఎప్పుడైనా మీరు స్టార్ట్ చేయొచ్చు, ఎప్పుడో స్టార్ట్ చేయాల్సింది. వేల మంది ఆల్రెడీ స్టార్ట్ చేసి వేల మంది లక్షలు సంపాదిస్తున్నారు ఆల్రెడీ యూట్యూబ్లో. సో మీరు ఇంకా లేట్ అయితే ఇంకా లేట్ అయిపోతూనే ఉంటారు. ఇంకొక 1 ఇయర్ అయితే ఇంకో 10,000 మంది క్రియేటర్స్ వస్తారు మీ పైన, ఓకే. సో నేను 2015 16 ఆ టైంలో స్టార్ట్ చేసినప్పుడు ఓ 10-15 ఛానల్స్ ఉంటాయి యూట్యూబ్లో, అందరూ నాకు తెలిసిన వాళ్ళు ఇప్పుడు కూడా. సో అలా ఉండేది. అప్పుడు స్టార్ట్ చేస్తుంటే మీరు 100% ఇప్పుడు ఈజీగా సక్సెస్ అయిపోయేవాళ్ళు. అది ఇప్పుడు స్టార్ట్ చేస్తాం, మళ్ళీ 10 ఇయర్స్ తర్వాత 5 ఇయర్స్ తర్వాత బాధపడకూడదు కాబట్టి వెంటనే స్టార్ట్ చేయండి, వెంటనే స్టార్ట్ చేయండి, వెంటనే గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేయండి, వెంటనే నేర్చుకోండి ఈ సబ్జెక్ట్ కావాల్సింది అన్నీ కూడా. మన పిక్సెల్ మీడియా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో యూట్యూబ్ కోర్స్ నుంచి ప్రతి